యేసు ప్రభు వారు అంతరంగములు ఎరిగిన వాడు కదా. నానా, నీ మనసు నా మనసు అన్నీ ఆయన చూచుచున్న దేవుడు కదా. అరణ్యములో ఆగరును చూసిన దేవుడు, సింహాల గుహలో ఉన్న దానియేలును చూసిన దేవుడు, అగ్ని గుండములో పడిన షద్రకు మేషాకు అబేద్నెగోలను చూసిన దేవుడు, చాప కడుపులో ఉన్న యోనాను చూసిన దేవుడు, ఆ దేవుడు అందరు హృదయాలను చూచుచున్నవాడు. మన హృదయాల్లో ఉన్న ప్రతి లోటుపాటులన్నీ ఎరిగిన వాడు ఆయన. ఆ దేవుడు వీళ్ళు మాట్లాడుకుంటున్న ఆలోచనలన్నీ వింటున్నాడు ఆయన. వాళ్ళు ఏమన్నా పోనీ స్వరం పెంచి మాట్లాడుతున్నారా? లేదు, లోన లోన అంతరంగంలో అనుకుంటున్నారు. ఈ కార్యమును బట్టి దేవుని స్తుతిస్తున్నారా? స్తుతించడం లేదు. ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవుని మహిమపరుస్తున్నారా? మహిమపరచట్లేదు. కొంతమందికి ఆరాధనలో దైవజనులు అంటా ఉంటారు కదా, కొంతమంది సంఘములో పరలోకంలో ఉన్నట్టుంటారంట, మరికొందరు ముళ్ళకంపల మీద ఉన్నట్టుంటారంట. కొంతమందికి ఏమో పరలోకములో ఉన్నట్టు ఆనందిస్తారు, మరి కొందరు ముళ్ళకంపల మీద ఉన్నట్టు ఎప్పుడైపోద్దా మందిరం, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా, ఎందుకు వచ్చామా, ఏమైందా, ఈ రోజు ఆ పని వదిలేసాం, ఈ రోజు అక్కడికి వెళ్ళడం మానేసి వాళ్ళ తృష్ణంతా ఇదే, వాళ్ళ ఆలోచనలన్నీ ఇవే. నీకు దేవుడి మీద లేదు, లోక సంబంధమైన అవసరాల మీద ఉంది. దేవుడి మీద నీకు ఆశ లేదు, దేవుని పనుల మీద నీకు ఆశ లేదు, దేవుని యొక్క సన్నిధి మీద నీకు మనసు లేదు, దేవుని వాక్యం మీద నీకు లేదు. నీకు ఎంతసేపు లోక సంబంధం మీద ఆ మనసు ఉండేవాడు. అందుకే శరీర సంబంధులు ఆయన సన్నిధిలో నిలవలేరు. ఆత్మ సంబంధులు ఎంతైనా ఏ సమయమైనా ఎప్పటికీ.